ప్రస్తుతం మనతో పాటు మల్లికార్జున్ గారు ఉన్నారు.
ఈ 2023-24 అకాడమిక్ ఇయర్ నుంచి అవుట్ సోర్సింగ్ తీసుకుని మాకిచ్చే 12,000 వేతనం నుంచి పిఎఫ్, ఈఎస్ఐ, జిఎస్టి వంటి తదితర 40% కమిషన్ పోను.
మల్లికార్జున్ గారు, మీరు ఈ రోజు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి సంఘీభావానికి వచ్చారు. సో ఏంటి అంటే గతంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళకి మొట్టమొదటి ఫస్ట్ న్యాయం చేసేది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకే అన్నారు. మరి ఎందుకండి ఈరోజు ధర్నాలు? ఏమనుకోవచ్చు అసలు? అంటే ఫస్ట్ ఏమంటారు, జీతాలు వేస్తున్నాం అని చెప్పేసి పెద్ద పెద్ద బ్యానర్లు కూడా మనం చూస్తున్నాం హైదరాబాద్ లో. మరి వీళ్ళు చెప్తుంది కరెక్టా, ప్రభుత్వం చెప్తుంది కరెక్టా?
ప్రభుత్వం యొక్క ఉద్దేశం నిజంగా కూడా ఎంత దారుణం అంటే చూస్తా ఉన్నాము. అధికారంలోకి రాకముందుకు మాట్లాడినటువంటి మాట తీరు వేరు, ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి విధానాలు వేరుగా ఉన్నాయి. వీళ్ళ చర్యలన్నీ కూడా ఇప్పుడు ఎంతో పోరాడి తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకుని ఇంతగానం కొని ఏదో ఒక ఉద్యోగం మొత్తానికి అవుట్ సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ బేసిస్ ఏదో ఒకటి వచ్చింది కదా అన్న ఉద్దేశంతో చాలా మంది ఏదో వాళ్ళ కుటుంబాన్ని గడుపుతా ఉన్నారు. చిన్న చిన్న ఉద్యోగస్తులు, వాళ్ళకి వచ్చే జీతాలు కూడా చాలా తక్కువ, అయినా కూడా వాళ్ళు ఏదో కుటుంబాలు గడుస్తున్నాయి, ఎట్లాగో నోటిఫికేషన్స్ లేవు, మొత్తం తెలంగాణ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఓకే మొత్తానికి అయితే ఒకటి నడిపిస్తున్నాం అన్న కాన్సెప్ట్ లో అవుట్ సోర్సింగ్ తర్వాత కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగులు చాలా వరకు వాళ్ళ జీవితాన్ని నడిపిస్తున్న టైంలో ప్రభుత్వం ఏర్పడ్డ 7-8 నెలల్లోనే చాలా దుర్మార్గం ఏంటంటే డాటా ఎంట్రీ ఆపరేటర్లు, టీజీసీఎస్, టీసాట్ ఇట్లా ఇలాంటి ఛానల్ పనిచేసేటువంటి వ్యక్తులు చాలా మందిని కూడా కొన్ని వందల వేల మందిని ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగించింది. ఉద్యోగాలు ఇస్తాము, నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తామని చెప్పి వచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ గద్దెనెక్కిన తర్వాత అది మర్చిపోయి నిర్దాక్షిణ్యంగా దాదాపు చాలా మంది ఉద్యోగుల్ని వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. వాళ్ళు ఎంతో మంది ఒక వ్యక్తి మీద ఎంత వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది డిపెండ్ అయి బతుకుతుంటారో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళు మాట్లాడిన దానికి ఈ రోజు చేస్తున్న పనులకి అసలు పొంతన లేదు. నా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్ లో ఉన్నటువంటి ఉద్యోగులను తొలగించారో వాళ్ళు ఇమ్మీడియట్ గా కూడా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని వాళ్ళు ఒకసారి మళ్ళీ రీకరెక్ట్ చేసుకుని ఖచ్చితంగా తిరిగి వాళ్ళని తీసుకోవాలి. ఉద్యోగులకి భద్రత అనేది లేకుండా పోయింది కాబట్టి ఒక భద్రత అనేది ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాలు ఏది మారినా కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు మీరు రెగ్యులర్ ఉద్యోగులతో కంపేర్ చేస్తే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎంతో వరకు వాళ్ళు ఎఫోర్ట్ చేస్తారు. బెస్ట్ అవుట్పుట్ వాళ్ళ ద్వారానే దాదాపుగా జరుగుతా ఉంది. రాష్ట్రంలో ఏ సెక్టర్ అయినా తీసుకోండి, మీరు ఎడ్యుకేషన్ వ్యవస్థ తీసుకుంటారా, ఫైనాన్స్ తీసుకుంటారా, ఏదైనా తీసుకోండి, ఎక్కడ వెళ్ళినా కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు యూనివర్సిటీల్లో చూస్తా ఉన్నాం, ఇంతవరకు ఫ్యాకల్టీ అనేది లేదు, రిక్రూట్మెంట్ లేదు. చాలా మంది పిల్లలు పిహెచ్డీలు చేసి ఉన్నారు, రోడ్ల మీద పడి ఉన్నారు. ఎవ్రీ మీరు ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారు, ఇంతవరకు ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ లేదు. చాలా మంది ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్సిరెడ్డి ఇలాంటి యూనివర్సిటీల్లో ఇక్కడ చదువుకుంటూ వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితి.
ఫస్ట్ టైం మమ్మల్ని మా యొక్క అవుట్ సోర్సింగ్ సిస్టాన్ని రద్దు చేసి మమ్మల్ని సిఆర్టీగా రికగ్నైజ్ చేసి సిఆర్టీలతో సమాన వేతనం ఇవ్వమని మేము ఫైల్ పుటప్ చేస్తే ఆ ఫైల్ ఫైనాన్స్ కు వస్తే ఆ ఫైనాన్స్ నుంచి ఆ ఫైల్ ను ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న వాళ్లకు సిఆర్టీలో కన్వర్షన్ చేయడం చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది.
ఇప్పటికి సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంతవరకు కూడా ఎలాంటి లేకపోవడం, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ లో మీరు కొంతవరకు ఫిల్ చేసిన అది మేం చేసామని చెప్పుకోవడం కాదు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది నిరుద్యోగ యువతను మీరు ఫిల్ చేయాలి.
అయినా మేము పట్టు వదలకుండా మళ్ళీ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి రెండోసారి డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఫైల్ పుటప్ చేపిస్తే రెండోసారి ఫైనాన్స్ వచ్చిన తర్వాత మీ యొక్క జాబ్ చార్ట్, మీ యొక్క సెలక్షన్ వే అని చెప్పి
చాలా ఇది ఇందిరా పార్క్ అనేది మొదటి మెట్టు, దీని తర్వాత చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దాన్ని ఒక్కొక్కటిగా అమలు చేయడానికి మా యొక్క నిరుద్యోగ జేఏసీ ఆల్రెడీ దీని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా భవిష్యత్తులో భారీ స్థాయిలో కూడా మూవ్మెంట్ చేయడం జరుగుతుంది. అసెంబ్లీ ముట్టడి ఉంటాయి, సెక్రటరీ ముట్టడి ఉంటుంది. భారీ స్థాయిలో కూడా వీలైతే మినిస్టర్లు, మంత్రుల ఇళ్లను కూడా ముట్టడించడానికి ఏమాత్రం వెనుకాడే పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రభుత్వం కనుక సరైన నిర్ణయం తీసుకోకపోతే దీని యొక్క ఏ మాట చెప్పి ఏ ఉద్యోగస్తుల కోసం మీరు ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో అదే ఉద్యోగుల యొక్క వ్యవస్థ నుంచి మీరు రేపు గద్దె దిగే పరిస్థితి ఖచ్చితంగా ఎదుర్కొనే పరిస్థితి 100% ఏర్పడుతుందని గుర్తుంచుకోవాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎక్కడ మమ్మల్ని మీరు అర్థం చేసుకొని ఇక ముందు వచ్చే ప్రభుత్వాలు కూడా యాక్సెప్ట్ చేయాలని ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీ చేతుల్లోనే
ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా పాలనలో ఇలాంటి
ఎస్, చెప్పడమే ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన చెప్పుకుంటూ కానీ ప్రజలకి వ్యతిరేకమైనటువంటి పాలన నడుస్తా ఉంది.
మా ఫైల్ చేయడానికి అర్హులు లేనప్పుడు మేము ఎవరిని స్వయాన మంత్రి చెప్పి విన్నవించుకోవడం జరిగింది.
ముఖ్యంగా నిరుద్యోగుల విషయంలో పట్టించుకోవట్లేదు ప్రభుత్వము. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని పూర్తిగా రోడ్డు మీదకి వాళ్ళని నెట్టివేయడం జరిగింది.
చాలా మంది ఎమ్మెల్యేలు కలిసిన తీన్మార్ మల్లన్న సార్ పిఆర్టీ మన శ్రీపాల్ రెడ్డి సార్ని కలిసి కూడా మేము చాలా చోట్ల చాలా ఎమ్మెల్యేలు.
వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళకు సరైన భద్రత లేదు, సరైన జీతాలు లేవు, సరైన ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా ఒక ఉద్యోగస్తుని కంటే రోజువారీ కూలీ, అడ్డ మీద కూలీ అంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఇవాళ ఉద్యోగుల పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వము ఇచ్చినటువంటి మాటల్ని, హామీల్ని మర్చిపోకుండా వాటిని గుర్తు చేసుకొని ఖచ్చితంగా అమలు చేయాలి. ఉద్యోగులకి, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులకి వాళ్ళకి పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలగించినటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తిరిగి తీసుకొని వాళ్ళకి సరైన వేతనాన్ని, సరైన వసతిని కల్పించే విధంగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.